నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో మొన్నటి నుంచి కూడా మనము రెండు వేల ఇరవై ఐదులో ఏ రాశి వారు ఎలాంటి జర్నల్ పరిహారాలు, జాగ్రత్తలు మనం చెప్తున్నాం. ఎందుకంటే ఇంకా డెప్త్గా అనలైజేషన్ చేయాలి అంటే date of birth, time, place of birth ఉంటే మనం పర్ఫెక్ట్ అనలైజేషన్ ఏ ఇయర్లో నీకు రాజయోగం రాబోతుంది, ఏ ఇయర్లో ఎలాంటి అనారోగ్య సమస్య రాబోతుంది, ఏ ఇయర్లో నీకు ఫైనాన్షియల్గా ఏమన్నా బిజినెస్లో లాస్ ఛాన్సెస్ ఉన్నాయా, లేదనుకుంటే ల్యాండ్ కొంటే ఏమైనా లిటిగేషన్లో పడుతుందా, లేదంటే ఈ టైంలో నేను కార్ కానీ వెహికల్ కానీ కొనొచ్చా, లేదనుకుంటే ఈ టైంలో నేను హౌస్ కన్స్ట్రక్షన్ చేయొచ్చా, లేదంటే ఈ టైంలో నేను మ్యారేజ్ చేసుకోవచ్చా, లేదా ఏ టైంలో నా మ్యారేజ్ అవుతుంది, మ్యారేజ్ అయిన తర్వాత ఏమైనా ఇష్యూస్ వస్తాయా, ఇవ ఇవన్నీ కూడా మనం డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే ఆస్ట్రో సైన్స్ అనమాట. ఇది Astrology అనేది ఒక సైన్సే. దీన్ని ఒక గైడెన్స్ లాగే తీసుకోండి తప్ప నీ జీవితాన్ని ఎలా మనం లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ఎలా వెళ్ళాలి అనేది మీకు ఒక గైడ్ లాగా పనిచేస్తుంది. ఇదేమో మహిమలు, మంత్రాలు, తంత్రాలు, ఇట్లా మంత్రాలకి చింతకాయలుగా రాలుతాయి అంటే రాలుతాయిరా బాబు, కరెక్ట్ మా కరెక్ట్ ఉచ్చారణ చేసే శక్తి ఉంటే రాలుతాయి. కాబట్టి దీన్ని ఒక అడ్వైజ్గా తీసుకొని, ఒక గైడెన్స్గా తీసుకొని స్మార్ట్ వర్క్ చేయండి, హార్డ్ వర్క్ కాకుండా. ఇది ఏం చేస్తుంది అంటే Astrology మీకు ఒక గైడెన్స్ ఇస్తుంది. ఇలా చేయ బాబు, ఈ రెమెడీ చేసుకుంటూ వెళ్తే డెఫినెట్లీ ఒక నేచర్కి నువ్వు యూనివర్స్కి వచ్చావు. సో రెమెడీస్ కూడా ఏమవుతుంది, నువ్వు యూనివర్స్కి రిటర్న్ ఇస్తున్నావు కొన్ని వస్తువులు, కాబట్టి అప్పుడు నీకు ఆ పాజిటివ్ ఆరా అనేది అట్రాక్ట్ అవుతుంది. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే Simha Rasi. సో Simha Rasi వారికి ఇక్కడ ఏంటంటే ఈ సంవత్సరం మొత్తం కూడా ఆరోగ్యం బాగుండాలి, నాకు ఎక్కడ కానీ ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు అనుకుంటే ఒక పని చేయి. దగ్గరలో ఎక్కడైనా ఏ టెంపుల్లోనైనా సరే కానీ ఒక అరటి చెట్టు నాటు, ఆ అరటి చెట్టుకి నిత్యం కూడా సేవ చేసుకుంటుండు. పర్టికులర్ ఏంటంటే అమాస తెల్లారి అంటే అమాస తర్వాత వచ్చే మొదటి గురువారం రోజు ఏంటంటే పంచోపర అంటే పంచోపచారంతో అక్కడ పూజ చేయాలి. అంటే మన అక్కడ పసుపు, కుంకుమ, అక్షంతలు, అలాగే దీపం పెట్టగలిగితే దీపము, ధూపము, అలాగే నైవేద్యం అక్కడ పెట్టేసి నీ మనసులో ఏం కోరుకున్నా కోరుకో. నెల నెలకు ఒక్కసారి చేసుకున్నా చాలు. నీకు నిత్యం కూడా Simha Rasi వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే నీకు ఎవరికైతే నాకు డబ్బులు వస్తున్నాయి గురుగారు కానీ ఆర్థిక పరంగా మేము నిలబెట్టుకోలేకపోతున్నాం, వచ్చినాయి ఖర్చు ఎక్కువ అవుతున్నాయి, అది మెడికల్ పరంగా కావచ్చు లేదా ఏదో రకంగా ఎక్స్పెండిచర్ వెళ్ళిపోతుంది అనుకుంటే ఆంజనేయ స్వామి టెంపుల్లో నువ్వు దీపారాధనకు నూనె నీ బడ్జెట్ నీ బడ్జెట్ ఎంత ఉంటే అంత అక్కడ దీపారాధనకి అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్లో ఇవ్వడానికి ప్రయత్నం చేయి. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఆ వ్యాపారంలో రెండు వేల ఇరవై ఐదులో కూడా మంచి డెవలప్మెంట్ ఉండాలి. అలాగే అనవసరమైన ఖర్చులు తగ్గాలి, ఆదాయం పెరగాలి, ఇన్కమ్ సోర్స్ అనేది ఎప్పుడు తగ్గ తగ్గొద్దు, రొటేషన్ అనేది ఉండాలి, అమౌంట్ కూడా బయట ఎక్కువ స్టక్ కాకూడదు అనుకుంటే నిత్యం కూడా ప్రతి శనివారం రోజు నీకు కుదిరినప్పుడల్లా శనివారం శనివారము వెంకన్న స్వామిని దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. అది కూడా ప్రదోష కాలంలో ఒకవేళ చేసుకోగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఏం చేయంటే మనకి ఒకవేళ అక్కడ యాక్సెప్ట్ చేస్తే లోపల ఆ సాయంత్రం పూట ఆ టైంలో ఏంటంటే ప్రదోష కాలంలో ఒకవేళ నెయ్యితో చేసిన పాయసం నువ్వు అక్కడ నైవేద్యంగా సమర్పించగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరికైతే Simha Rasi వారికి వ్యాపారంలో ఉన్నారు. అలాగే ఎవరికైతే జాబ్ ఉన్నారో, ఎవరైతే జాబ్ చేస్తున్నారో Simha Rasi వారు జాబ్లో ఉన్న గురుగారు ఈ సంవత్సరం మొత్తం కూడా నాకు జాబ్లో బ్రహ్మాండంగా ఉండాలి, ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు అనుకుంటే సింపుల్గా ఒకటే, మనకి ఇది వస్తాయి కదా, చోలా చెన అంటాం, కొంచెం వైట్ వైట్ చెన వస్తాయి. ఆ వైట్ చెన అనేది ఫస్ట్ ఆప్షన్. ఒకవేళ మీ ఏరియాలో ఎక్కడైనా సరే కానీ హార్సెస్ ఉంటే హార్సెస్ పెట్టండి, లేదనుకుంటే సెకండ్ ఆప్షన్ గోమాతకు పెట్టండి. వైట్ గోమాత, తెల్ల గోమాత ఉంటే చాలా మంచిది. వాళ్ళకి ఈ చోలా చెన అంటాం, లావు వస్తాయి వైట్వి, అవి నానబెట్టి మీరు మీకు కుదిరినప్పుడల్లా మీ సంవత్సరం మొత్తం మీకు మీరు సోమవారం పెడతారా, మంగళవారం పెడతారా, ఏ వారమన్నా పెట్టు, మంచి భావనతో పెట్టు. నాకు ఏదైతే నేను జాబ్ చేస్తున్నానో దాంట్లో మంచి గ్రోత్ ఉండాలి అని చెప్పి అనుకొని పెట్టు, అట్లయితే మంచి రిజల్ట్ ఇస్తుంది. అలాగే ఎవరైతే Simha Rasi వారు గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్లో ఉన్నారో వాళ్ళు ఒక్కటే, మీరేం చేయండి అంటే ఎక్కడైనా సరే కానీ టెంపుల్లో వాళ్ళు ఇప్పుడు ఎట్లా అంటే ఏదన్నా మనకి ఏమంటాం వాళ్ళు అంటే ప్రవచనం చేసేటప్పుడు కానీ, లేదంటే నలుగురు కూర్చొని ఏదో ఒక ఆరాధన చేసేటప్పుడు, లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇప్పుడు నేను నేనుండే ఏరియాలో ఒక దగ్గర హనుమాన్ టెంపుల్లో అక్కడ సాయంత్రం కాగానే ఒక దగ్గర కూర్చొని హనుమాన్ చాలీసా చదువుతుంటారు. సో అక్కడ కింద మ్యాట్ ఉంటుంది కదా, ఆ మ్యాట్ను కుదిరితే ఈ సంవత్సరం ఓ రెండు సార్లు మూడు సార్లు టెంపుల్లో ఎక్కడైనా సరే కానీ అక్కడ వాడుకోవటానికి ఇచ్చేసాయి. అంటే మనకి టెంట్ హౌస్లో దొరుకుతుంది కదా అట్లాంటిది, అలా షీట్ లాంటిది ఒకవేళ దొరికితే అది ఇవ్వు, లేదంటే బెడ్షీట్ అయినా పర్లేదు, మంచి కాటన్ అక్కడ వాడుకోవటానికి ఇవ్వటానికి ప్రయత్నం చేయి. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ వాళ్ళు Simha Rasi వారు. మరి నేను విదేశీయానానికి ప్రయత్నాలు చేస్తున్నాను గురువుగారు, అక్కడ విదేశీయానానికి నేను నా అబ్బాయి కానీ మా బాబు కానీ నేను కానీ ఎక్కడైతే ఒకవేళ ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా అవ్వట్లేదు అనుకుంటే ఈ న్యూ ఇయర్కి ఏం చేయాలంటే టెంపుల్లో ఏదైనా ఏ టెంపుల్ అయినా పర్లేదు, అందరిలోనూ ఆ శివయ్య ఉన్నాడు, ఆ విష్ణుమూర్తి ఉన్నాడు. ఎనీ టెంపుల్, ఏ టెంపుల్కైనా సరే కానీ పెయింటింగ్కి నువ్వు స్పాన్సర్ చేయి, ఒక రూమ్కి నువ్వు స్పాన్సర్ చేయగలుగుతావు చెయ్యి. ఆ పెయింట్ ఇప్పి వాళ్ళకి, ఆ పెయింట్ అనేది సరౌండింగ్స్లో ఆ టెంపుల్లో మనకు శివాయ టెంపుల్ అయినా పర్లేదు, మా వెంకన్న స్వామి టెంపుల్ అయినా పర్లేదు, ఇంకా ఇతర ఇతర ఏ టెంపుల్ అయినా పర్లేదు, అక్కడ నువ్వు పెయింటింగ్కి స్పాన్సర్ చేయి, నీకు కుదిరినంత బడ్జెట్ నీ ఇష్టం. ఆటోమేటిక్గా విదేశీయానం అనేది నీకు తప్పకుండా ఈ సంవత్సరం మంచి యోగం ఇస్తుంది Simha Rasi వారికి. అలాగే ఎవరికైతే దీర్ఘకాలంగా చాలా రోజుల నుంచి మ్యారేజ్ అనుకుంటున్నాం గురుగారు, మ్యారేజ్ అనేది పెండింగ్ పెండింగ్ పెండింగే పడుతుంది తప్ప ఆ మ్యారేజ్ అనేది ఇక్కడ దాకా వస్తలేదు అనుకుంటే, ఎవరైతే కిన్నరులు ఉంటారో, ఎవరైతే కిన్నరులు అంటే మనం కిన్నరులు అంటే మీకు అర్థమైంది ట్రాన్స్జెండర్స్ అంటాం. ఆ ట్రాన్స్జెండర్స్ ఎక్కడన్నా మీకు దొరికితే వాళ్ళకి బట్టలు ఇవ్వండి. బట్టలు అంటే బట్టలు, దక్షిణ, ఏదైనా తీపి పదార్థం వాళ్ళకి ఇచ్చి మీరు అనుకోండి, ఈ సంవత్సరం నా నా తమ్ముడు కానీ, నా చెల్లెకి కానీ, నా అక్కకు కానీ, లేదా నా కొడుక్కి కానీ మంచి సంబంధం రావాలి తండ్రి అని చెప్పి. ఎందుకంటే కిన్నరులు రెండు రకాలుగా ఉంటారు, బుధుడిని రిప్రజెంట్ చేస్తారు, శనిని రిప్రజెంట్ చేస్తారు. సో బుధుడు మంచి పరిచయాలు తీసుకొచ్చి నీకు సంబంధం తీసుకొస్తాడు. శని ఏం చేస్తాడు, నువ్వు పెళ్లి చేయాలంటే పైసలు కావాలి కదా. ఏదో నువ్వు పది లక్షలు పెట్టినావంటే పెళ్ళి అనుకున్న మనం అనుకున్న బడ్జెట్లో ఎప్పుడు జరగదు. పది అనుకున్న దగ్గర ఖచ్చితంగా పదమూడు పద్నాలుగు అవుతాయి. మళ్ళీ మిగతా కూడా నీకు టైంలో పుట్టాలి కదా, మళ్ళీ ఎక్కడి నుంచి వస్తాయంటే శని భగవాను బాగుంటేనే అక్కడి నుంచి వస్తాయి. కాబట్టి Simha Rasi వారికి షష్టమ సప్తమాధిపతి శని అవుతాడు. అంటే అప్పు తెచ్చినా మళ్ళీ అప్పు కూడా తీర్పాలి కదా. మళ్ళీ అప్పు తీర్పాలి అంటే ఎవరు? బుధుడు. ఎందుకంటే నీ బుద్ధి కంట్రోల్లో ఉంది అంటే ఖర్చులు కంట్రోల్లో ఉంటాయి. కాబట్టి ప్రతిదీ ఒక లాజిక్ ఉంటుంది, దాని వెనక ఒక ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది అమిత్రాజ్ చెప్పిన దాంట్లో. కాబట్టి నీ వివాహం ఏదైతే ఉందో దాంట్లో కూడా ఆలస్యం తీరిపోతుంది. సో ఇక్కడ ఏంటంటే చాలామందికి మన గురుగారు మీరు Rasi Phalalu చెప్పి Rasi Phalalu చూసుకుంటున్నాం కదా, అదే ఫాలో అవ్వచ్చా, లేదంటే మేము జాతకం చెక్ చేయించుకున్నాం లాస్ట్ ఇయర్ మళ్ళీ ఇయర్ కూడా చెక్ చేయించుకోవాలంటే, ఇప్పుడు నా దగ్గర చూడండి, నా దగ్గరకు ఒక క్లయింట్ వచ్చారు అంటే నేను మళ్ళీ లైఫ్లో ఇంకో వాళ్ళు ఇంకోసారి వాళ్ళు కలిసే అవసరమే లేదు. వాళ్ళకి లైఫ్ టైం రెమెడీస్ చెప్తాను, వాళ్ళకి లైఫ్ టైం స్టోన్ ఒక ప్రొటెక్షన్ చెప్తాం, వాళ్ళకి రెమెడీస్ చెప్పేస్తాం. సో వాళ్ళు కూడా నిత్యం కూడా అవి చేసుకుంటూ చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటూ వాళ్ళు ఎంత బ్రహ్మాండంగా వాళ్ళు డెవలప్మెంట్ అవుతారు అంటే వాళ్ళే ఫీడ్బ్యాక్ ఇస్తారు నాకు. ఒక twenty one days forty one డేస్లో వాళ్ళే ఫీడ్బ్యాక్ ఇస్తారు. కాబట్టి మీరు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో కానీ నేను అదృష్టవంతుడిగా మారాలి, ఈ అప్పుల బాధ నుంచి బయటపడాలి అన్నప్పుడు ఒక ప్రాపర్ ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. ఎలాంటి కలర్ షేడ్స్ మనకి ఇంట్లో ఉండాలి, అలాగే నేను వేసుకున్నప్పుడు నేను ఫుల్ షర్ట్ వేయచ్చా హాఫ్ షర్ట్ వేయచ్చా, అలాగే నేను ఏ డైరెక్షన్లో ఉండాలి, నాకు నియర్ బై ఏమి ఉండాలి, ఇలాంటి ఎన్నో కాన్సెప్ట్స్ ఉంటాయి. అందుకనే మీరు డీటెయిల్గా టైం తీసుకొని ప్రాపర్ అపాయింట్మెంట్ తోటి ఎవరినైనా మంచి మహానుభావులకు కలవండి. లేదా అగ్నేష్ అమిత్రాజ్ని కలవాలంటే నేను హైదరాబాద్లోనే ఉంటాను, మీరు రావాలి అనుకుంటే ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకొని టైమింగ్ ఫోన్ నెంబర్స్ ఉంటాయి, దాన్ని కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ చేసుకొని వచ్చి కలవండి. తప్పకుండా ఈ రెండు వేల ఇరవై ఐదులో మిమ్మల్ని అదృష్టవంతులుగా మార్చే తీరుద్దాం మనం. కాబట్టి దాంట్లో మీ ఎఫెక్ట్ కూడా ఉండాలి. ఏదో నా దగ్గరకు వచ్చేసి అగ్నేష్ అమిత్రాజ్ దగ్గర మంత్రాలు తంత్రాలు ఏం లేవు. ఒక గైడెన్స్ ఇస్తా, ఒక మా ఒక మార్గం చూపిస్తాను, అందులో మీరు నడవాలి. కాకపోతే అందులో దెబ్బ తగలకుండా కింద పడకుండా ఎలా నడవాలో నేను చూపిస్తాను. కాబట్టి Simha Rasi వారు రెండు వేల ఇరవై ఐదులో జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకున్నాను. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో ఈరోజు మనం చిన్న ఒక మంచి శుభాకాంక్షలు తెలపటానికి, అలాగే ఒక చిన్న రెమెడీ చెప్పటానికంటే అక్కినేని ఫ్యామిలీ గారు అంటే అక్కినేని ఫ్యామిలీ మొత్తానికి, ఎందుకంటే అందరు బాగుండాలి. నాగార్జున గారు కూడా మంచి ప్రొడ్యూసరు, ఆయన హీరో, ఆయన ఇంకా బాగుండాలి, హెల్త్ బాగుండాలి, ఇంకా బిగ్ బాస్ లాంటి ఇంకా ఎన్నో చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే మొన్న మొన్న కూడా జరిగింది నాగ చైతన్య గారికి కావచ్చు, అలాగే శోభిత గారు కావచ్చు, శుభాకాంక్షలు. మ్యారిటల్ లైఫ్ చాలా బాగుండాలి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి అంటే మనము నాగార్జున గారు పట్టించుకుంటారో లేదో తెలియదు కానీ, ఎందుకంటే ఇప్పుడు మీరు అమితాబ్ బచ్చన్ గారిని అయితే చూస్తారు మీ మీ మూవీస్లలో కానీ ఆయన మీకు చాలా మంచి సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఆయన్నే చూడండి, ఆయన కూడా ఒక సమయంలో అప్పుల పాలైపోయినప్పుడు ఈ రత్నశాస్త్రాన్ని ఆశ్రయించారు వాళ్ళు. అలాగే వాళ్ళు చేసే పూజలు కూడా చేశారు, మంచి ఫలితాన్ని పొందారు. అంటే మనం బ్లైండ్గా ఇవే నమ్ముకొని వెళ్ళాలి, జాతకాలు నమ్మాలి అది అని కాదు, మనం కూడా కష్టపడాలి. మీరు కూడా ఎంత బ్రహ్మాండంగా కష్టపడ్డారు. నాగ చైతన్య గారు కావచ్చు, అఖిల్ గారు కావచ్చు, ప్రయత్నిస్తున్నారు. ఇంకా మంచి నాన్న పేరు ఇంకా మంచిగా మనం, మీరు నా నాగేశ్వరరావు గారు మీరు ఎట్లా చేశారో వాళ్ళు కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో తప్పకుండా ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే మనకి కొన్ని ఇన్సిడెంట్స్ ఇట్లా మనకి ఇంట్లో జరుగుతున్నప్పుడు ఏంటంటే మ్యాక్సిమం నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కడ వస్తుందంటే కేతు మన అంటే మన పునాదులు కదులుతున్నాయి. ఇక్కడ ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, మన మీద ఎలిగేషన్స్ రావటం, ఇంట్లో ఇక్కడ ఏదో ఒక ఇన్సిడెంట్ జరగటం, అట్లాంటిది జరుగుతున్నాయి అంటే ఎక్కడో మనకి జాతకం అంటే మీ జాతకాలు నమ్మినా నమ్మకపోయినా కానీ నేను కర్మ సిద్ధాంతం చెప్తున్నాను. కేతు ఎక్కడైతే దెబ్బతిన్నాడో, కేతు దెబ్బతింటే ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ జరుగుతాయి. సో మనం ఏం చేయాలి ఇక్కడ? ఏదన్నా మనం మీరు పూజలు పునస్కారాలు మీరు చేస్తారని అయితే నాకు నాకు తెలియదు పెద్దగా, ఒకవేళ చేసినా చేయకపోయినా కానీ నేను ఒక చిన్న రెమెడీ చెప్దాం అనుకున్నాను. ఎందుకంటే మీ నెక్స్ట్ జనరేషన్స్ బాగుండాలి, వాళ్ళ యొక్క ఫ్యామిలీ లైఫ్ బాగుండాలి, వాళ్ళ యొక్క కెరియర్ బాగుండాలి, వాళ్ళ మంచిగా వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఇంకా వాళ్ళు మంచి గ్రోత్కి వెళ్ళాలి. సో అక్కడ ఏంటంటే మనం నిత్యం కూడా ఇప్పుడు మహేష్ బాబు గారు కూడా మహేష్ బాబు గారు మహేష్ బాబు గారు ఉన్నారు. ఆయన ఎప్పటిదాకా మనకి అన్స్టాపబుల్లో వచ్చే చెప్పేంత వరకు తెలియదు ఆయన ఎంతమంది పాపం హార్ట్ ఆపరేషన్ చేయించారనేది ఆయన బయట పెట్టలేదు ఎప్పుడు కానీ. కాబట్టి అది చాలా ఎక్సలెంట్. అది పిల్లలకి అఖండమైన ఆయుష్ ఇస్తుంది, అలాగే పేరు ప్రఖ్యాత, ఇంకా ఘట్టమనేని ఆ ఇంటి పేరు ఇంకా వంశం పేరు బ్రహ్మాండంగా తీసుకెళ్తారు. అలాగే మనకు హార్ట్ రిలేటెడ్ ఇప్పుడు మనకు ఎప్పుడైతే హెల్ప్ చేస్తామో రవి బలం కూడా పెరుగుతుంది, రవి బలం పెరుగుతుంది, అటు గురు బలం పెరుగుతుంది. సో మహేష్ బాబు గారు కూడా మంచి నెక్స్ట్ రాజమౌళి గారితో అంటేనే అది మనం ఎక్స్పెక్ట్ చేయలేము, అది ఒక రేంజ్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి రెమెడీస్ ఉన్నాయి సార్ ఇవి. అయితే మీరేం చేయండి అంటే నా సజెషన్ ఏంటంటే మీరు ఏదైనా సరే కానీ బర్డ్స్కి ఏదన్నా ఫెసిలిటీ మీరు చేయించగలిగితే నెక్స్ట్ జనరేషన్స్కి అందరికీ కూడా మనకి చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఇట్లాంటి ఎలిగేషన్స్ కానీ మ్యారిటల్ మ్యారిటల్ లైఫ్లో ఇబ్బందులు రావటం లాంటివి ఉండవు సార్. అది అది నా చిన్న సజెషన్. ఎందుకంటే బాగుండాలి, అందరు బాగుండాలి, అందరు ఫ్యామిలీ వాళ్ళు కూడా మ్యారిటల్ లైఫ్ బాగుండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి, హెల్త్ బాగుండాలి. అలాగే వాళ్ళు ఇంకా మంచి మంచి బిజినెస్లో ఇంకా మంచి గ్రోత్ రావాలి. అఖిల్ గారికి కూడా మంచి ఇంకా నెక్స్ట్ మ్యారేజ్కి ఉన్నారు కాబట్టి మీరు బర్డ్స్కి ఏదన్నా ఫెసిలిటీ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అది అన్నపూర్ణ స్టూడియోస్లోనో సంథింగ్ వాళ్ళకి ఏదైనా ఫీడ్ చేయటానికి ఒక సెంటర్ లాంటిది, లేదా వాటికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఆ బర్డ్స్కి ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చేలాంటిది ఏదైనా ఫెసిలిటీ మీరు ఆర్గనైజ్ చేయగలిగితే తప్పకుండా చాలా అద్భుతంగా ఉంటుంది సార్. ఎందుకంటే ఇది నేను మీ ఫ్యామిలీ బాగుండాలి, అందరు కష్టపడుతున్నారు కానీ ఇలా ఇలాంటి ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి పాపం అంటే నేను ఆలోచించాను. అంటే నేను ఎవరి జాతకాలు చూడను, జస్ట్ నాకు అనిపించింది, నా తండ్రి ఎందుకో చెప్పాలి అనిపించింది కాబట్టి మంచిగా నాగ చైతన్య గారు, శోభిత గారు కూడా మంచిగా ఇంకా బాగుండాలి, ఇంకా వాళ్ళకి ఇంకా భవిష్యత్తు ఇంకా బాగుండాలి, వాళ్ళ బిజినెస్లో ఎదగాలి, పిల్లలు మంచిగా సంతానం కలగాలి అన్నప్పుడు నా సజెషన్ ఇది. ఇట్లాంటిది ఏదన్నా బర్డ్స్కి ఏదన్నా ఫీడ్ కానీ ట్రీట్ ట్రీట్ ట్రీట్మెంట్ ఇవ్వటానికి కానీ ప్రయత్నం చేయండి. నేను ఎగ్జాంపుల్ చెప్తాను సార్ మీకు, ఇది మీరు ఒక పాజిటివ్ వేలో తీసుకోండి. ఇప్పుడు అనంత్ అంబానీ గారు చూడండి, అక్కడ వాళ్ళ సొంత ఊర్లోనే ఆయన ఇప్పుడు కేరళ నుంచి ఒక ఎలిఫెంట్స్ని తీసుకొచ్చి అక్కడ ఫీడ్ చేస్తున్నారు. సో ఎలిఫెంట్స్ని కేర్ తీసుకొని వాళ్ళకి మెడికల్ పరంగా, ఫుడ్ పరంగా ఒక ఇంట్లో వ్యక్తికి పెట్టినట్టు మంచి జ్యూసెస్, వాళ్ళ కిచిడి వండిపిస్తున్నారు. మీరు చూసారు కదా, మనకు యూట్యూబ్లో కూడా పెట్టారు. అంటే ఇది రిజల్ట్ ఎక్కడ మనకు వస్తుంది, అది వాళ్ళకి సేవ చేయటం వల్ల, ఏనుగుకి పర్టికులర్ సేవ చేయటం వల్ల ఏంటంటే రాహు రాహు పాజిటివ్లోకి వచ్చాడా, lungs related, chest related issues ఏదున్నా సరే కానీ క్లియర్ చేస్తాడు సార్. ఆయన అక్కడ రెమెడీ చేస్తుండు, సేవ చేస్తున్నారు, మళ్ళీ అందులో పరిహారం కూడా వస్తుంది సార్. మనం అందరం అనుకుంటాం చలో అనంత్ అంబానీ బ్రహ్మాండంగా సేవ చేస్తున్నారు, అది ఎవరో చెప్పారు రెమెడీ, ఇన్ని రోజుల నుంచి చేయండి, ఇప్పుడు మ్యారేజ్ టైంలో ఎందుకు చేస్తారు, ఒక్కసారి మీరు ఆలోచించండి. అందుకనే అక్కినేని ఫ్యామిలీ అంటే చిన్న విషయం కాదు, ఇక్కడ టాలీవుడ్లో మనకు కూడా ఒక బ్రాండ్, చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీ మనది. కాబట్టి మీరు బాగుండాలి, అక్కినేని ఫ్యామిలీ అందరూ బాగుండాలి. అది అది సుమంత్ గారు కావచ్చు, మీరు కావచ్చు, ఇంకా సుశాంత్ గారు కావచ్చు, ఎవరైనా అందరు బాగుండాలి. సో మీరు ఏదైనా ఆర్గనైజ్ అట్లా బర్డ్స్కి ఏదైనా ఫీడింగ్ ట్రీట్మెంట్ లాంటిది ఏమన్నా చేయగలిగితే నెక్స్ట్ జనరేషన్స్ మీ ఒక మనం ఒక సేఫ్ జోన్లోకి వాళ్ళకి తీసుకోవడం వల్ల అవుతాం. ఎందుకంటే ఇంకా ఫ్యామిలీ నుంచి ఇంకా వస్తారు కాబట్టి నా యొక్క చిన్న సజెషన్ ఇది. నేను ఎవరి జాతకాలు నేను చూడలేదు కానీ జస్ట్ ఫ్యామిలీకి నాకు చెప్పాలనిపించింది. ఎందుకంటే మంచి ఇన్ని రోజుల నుంచి సడన్గా ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి నాకు అనిపించింది అక్కినేని గారికి, అక్కినేని ఫ్యామిలీ అందరికి కూడా ఇది ఒక సజెషన్ ఇవ్వాలనిపించింది. కాబట్టి నేను సైంటిఫిక్ కూడా చెప్పాను చూడండి, ఎంతోమంది చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, అవి రెమెడీస్ ఉన్నాయి, సర్వీస్తో పాటు సోషల్ సర్వీస్తో పాటు దాంట్లో సీక్రెట్ రెమెడీ కూడా ఉంది, అది మనకు తెలియదు. ఇప్పుడు సోను సూద్ గారు చూడండి, కరోనా టైంలో ఎంతోమందికి ఆయన ట్రావెలింగ్లో హెల్ప్ చేశారు. అది బై బస్ కావచ్చు, బై ట్రైన్ కావచ్చు, బై ఎయిర్ కావచ్చు, ఎవరికి చేస్తారు? ఆయన పేదవాళ్ళకి సేవ చేస్తారు. ఆయనకి ఆయన జన్మజాతకంలో డి డి టెన్ చార్ట్లో మీరు చూసినట్టయితే ఆయనకి శని గురు బలం లేదు డి టెన్ చార్ట్లో. నేను లగ్నంలో మాట్లాడట్లే. అక్కడ ఏమైంది, ఎవరో ఆస్ట్రాలజర్ చెప్పారు, అరే నువ్వు డైరెక్ట్ గ్రహాలకు చేయటం కన్నా వీళ్ళకి చేయరు బాబు, వీళ్ళకి చేసినట్టయితే ఆటోమేటిక్ గురువు శని కేతు ముగ్గురు బాగుపడతారు. అందుకని ఆయనకి ఎంత పేరు ప్రఖ్యాతి వచ్చింది, ఒక దేవుడిలాగా కొలిసారు. అది రెమెడీయే, కానీ మనకేమనిపించింది, సర్వీస్ చేసేమనిపించింది. అలాగే ప్రతి రతన్ టాటా గారు డబ్బులు ఇవ్వటం, ముఖేష్ అంబానీ గారు మెడికల్ పరంగా హెల్ప్ చేయటం, ఇవన్నీ కూడా రెమెడీస్ సార్ ఇవి. కాకపోతే వాళ్ళు బయటికి చెప్పరు, మనం ఏమనుకుంటే సర్వీస్ చేసాం అనుకుంటాం. కాబట్టి నా సజెషన్ అక్కినేని ఫ్యామిలీ అందరికీ కూడా, నాగార్జున గారికి ఇంటికి ఆయన పెద్ద కాబట్టి ఈ ఫెసిలిటీ ఒక్కటి అరేంజ్ చేయించండి సార్. మీరు యూనివర్స్కి ఇస్తున్నారు, వాళ్ళకి సర్వీస్ చేయటం వల్ల మీ నెక్స్ట్ జనరేషన్స్ ఎంత బాగుంటాయి ఆరోగ్యపరంగా, మానసికంగా, ఆరోగ్యంగా, వైవాహిక జీవితంలో కానీ ఆర్థికంగా కానీ అన్నిట్లోనూ సెటిల్మెంట్ వస్తుంది సార్. మీరు ఇది ఒక రెమెడీ ఫాలో అవ్వగలిగితే చాలా బాగుంటుంది. ఆల్ the best అండి. సర్వేజనా సుఖినో భవంతు.